ఒకానొక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. పెద్దగా చదువుకోకపోయినా మంచి సమయస్ఫూర్తి, తెలివితేటలు కలవాడు. ఒకసారి ఈ రైతుకి యాభై రూపాయలు అవసరమైంది. ఆ యాభై రూపాయలు సంపాదించటానికి ఆ రైతు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ గ్రామానికి పక్కనే ఉన్న పట్టణంలో ఆ రైతుకు తెలిసిన ఒక తెలివిగల లాయర్ ఉంటారు. ఆ రైతు ఆయన వద్దకు వెళ్ళి, లాయర్ గారు, మీరు బాగా చదువుకున్నవారు మరియు తెలివితేటలు కలవారు. నేను చదువే లేని నిరక్షరాస్యుడను. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగు, దానికి మీరు సమాధానం చెప్పలేకపోతే మీరు నాకు వంద రూపాయలు ఇవ్వాలి. అలాగే మీరు నన్ను ప్రశ్న అడగండి, నేను కనుక సమాధానం చెప్పలేకపోతే యాభై రూపాయలు ఇచ్చుకుంటాను. ఎందుకంటే నేను పేదవాడిని, నా దగ్గర అంత డబ్బు లేదు అని అంటాడు. అందుకు ఆ లాయర్, వీడు అమాయకుడు కదా అని ధైర్యంగా ఒప్పుకుంటాడు. రెండు తలలు ఆరు కాళ్ళు ఉన్న జంతువు ఏది అని ఆ రైతు అడిగాడు. లాయర్ చాలాసేపు ఆలోచించి చివరికి పందెం ఓడిపోయానని ఒప్పుకొని వంద రూపాయలు ఇచ్చి, ఇప్పుడు నువ్వు వేసిన ప్రశ్నని నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు నాకు సమాధానం చెప్పు అంటాడు. దానికి ఆ రైతు, ఈ ప్రశ్నకు సమాధానం నాకు కూడా తెలీదు లాయర్ గారు, నేను కూడా పందెం ఓడిపోయాను. ఇదిగో నేను పందెం ఓడిపోయినందుకు మీకు ఇస్తున్న యాభై రూపాయలు. మిగిలిన యాభై తన జోబీలో వేసుకొని తిరిగి ఇంటికి సంతోషంగా వెళ్ళిపోతాడు. అయ్యో, రైతును తక్కువ అంచనా వేశానే అని కుమిలిపోతూ ఇకపై ఎవరిని తక్కువ అంచనా వేయకూడదని నిర్ణయం తీసుకున్నాడు.